డియర్ ఫ్రెండ్స్, ఇది వెంటో వెహికల్ డీజిల్. అయితే ఇందులో కస్టమర్ కంప్లైంట్ అంటే గేర్స్ పడట్లేదు, బండి పికప్ లేదు. బండి పికప్ లేదు అంటే ఏ విధంగా లేదు తెలుసా? ఇది ఫస్ట్ గేర్లో కూడా 5 కిలోమీటర్ స్పీడ్ కూడా పోవట్లేదు. అంత క్లచ్ ప్లేట్ మొత్తం డ్యామేజ్ అయింది. క్లచ్ ప్లేట్ ఏ విధంగా డ్యామేజ్ అయిందో మీకు చూపిస్తాను. ఇది క్లచ్ ప్లేట్, ఇది లైనింగ్. కానీ ఇటువైపు లైనింగే లేదు, మొత్తం రివిట్స్ మొత్తం బయటకు వచ్చేసి మెటల్ ప్లేట్ బయటకు వచ్చింది. ఈ విధంగా డ్యామేజ్ అయింది. అందుకే ఈ ప్రెజర్ ప్లేట్ కూడా స్క్రాచెస్ వచ్చినాయి. అదేవిధంగా ఫ్లైవీల్ కూడా స్క్రాచెస్ వచ్చినాయి. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎప్పుడైనా సరే.